అన్నా, ఏంది మరి గిట్టుబాటు ధర వస్తుందా?
రాట్లా.
రావట్లేదా? ఎంత ఇస్తున్నారు బస్తాకి?
పదమూడు వందలు.
పదమూడు వందలేనా?
పన్నెండు వందల ఎనభై, పదమూడు వందలు
అంతేనా?
అంతే.
మరి పన్నెండు వందల ఎనభై పదమూడు వందలు సెట్ అయితే అసలు ఎంత రావాలి కనీసం గిట్టుబాటు ధర అంటే?
ఎట్టయితే పదిహేడు పద్దెనిమిది తక్కువ రావాలి.
పదహారు పదిహేడు వందలు.
పదిహేడు పద్దెనిమిది. మరి ఏంది మరి మీరు మీరేం అడగట్లేదు వాళ్ళ మిల్లర్ని ఎందుకు రావట్లేదని?
ఏం అడుగుతాం?
వాతావరణం
ఏడు ఏడు
మన నాదెండ్ల
అనుకూలంగా లేదు,
పోసాం, పైన మొప్పు పట్టింది.
వాతావరణం అనుకూలంగా లేదు.
మార్గం ఏంది? పరిస్థితి ఏంది? ఇటుది పడిద్ది వాన, ఇక ఖాళీగా.
అంతేనా? అందుకని ఇచ్చేస్తున్నారు.
వర్షానికి తడిసిపోవటమే కయ్యా,
మరి అమ్మకి తప్పదుగా, ఏడు పోసాము, మరి ఎత్తాలిగా. ఎత్తపోయి పెద్దాన్ని పడితే ఇక మళ్ళీ ఆరబోయటాలు, ఇవన్నీ తలకాయ నొప్పులుగా మొలకొచ్చిద్ది.
మొలకొచ్చేస్తా.
మరి ఇప్పుడు పది పదమూడు వందలు అంటే ఇప్పుడు దానికి మళ్ళీ ఇది ట్రావెలింగ్ తీసుకెళ్ళాలి, దానికి ఖర్చు కూడా అవుతుందా?
మరి మా మీదే, రైతు మీదేగా.
పదమూడు వందలు ఇది ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పోనా, అంటే మిల్లర్కి ఏమైనా ఆ ఖర్చు పోనా, లేకపోతే ఆ ఖర్చు
ఆ ఖర్చు
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పోయి
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పోయి పదమూడు వందలు
పదమూడు వందలు మంచి అది సరుకు బాగుంటే, లేకపోతే పన్నెండు వందలే
పదమూడు వందలు సన్న సరుకు బాగుంటే. మరి మన నాదెండ్ల మనోహర్ వీళ్ళందరూ కూడా, పవన్ కళ్యాణ్ గారు కూడా వీళ్ళందరూ కూడా రెండు వేలు రెండు వేలు మూడు వందలు అంటున్నారు, పంతొమ్మిది వందలు కూడా అన్నారు.
అంటారు.
అది ఎక్కడ జరిగేది కాదు, మాట చెప్పి పోవటమే.
వాళ్ళు జగబోయే తప్పుడేమో, ఇప్పుడు కాదు, జగబోయే తప్పుడేమో.
ఆహా. మరి మీరు అడగరా వాళ్ళని?
ఏం అడుగుతాం?
వాళ్ళు ఏడ ఉంటారు, మేము ఏడ ఉంటాము.
ఎక్కడ అది వాళ్ళు ఎక్కడో సీట్లో
ఏం ఏడపోయి అడిగింది మేము?
ఇప్పుడు
కూర్చుంటారు కయ్యా, మనం ఏం చేయగలుగుతాం?
ఇప్పుడు డిఏపి కట్ట తయారు చేసిన వాళ్ళు ఎంత రేటు చెబుతున్నారు? మరి దీని మద్దతు ధర ఎంత ఇస్తున్నారు?
అది ఎవరు అడుగుతున్నారు,
నువ్వు చెప్పు అన్నా,
అదేలే
ఎవరు ఇస్తున్నారా? దీన్ని మరి సరిపోయిన రేటు
నువ్వు చెప్పు. ఇప్పుడు డిఏపి కట్ట వాడు కొట్టులో పద్నాలుగు వందలు అంటే పద్నాలుగు వందలు, పదిహేను వందలు అంటే పదిహేను వందలు తీసుకొస్తున్నారు.
తీసుకొచ్చుకుంటున్నాం డబ్బులు ఇచ్చి.
అది ఇప్పుడు యూరియా కట్ట అయినా ఏదైనా వాళ్ళు తయారు చేసింది వాళ్ళు చెబుతున్నారు, మాకు లేదు
అవునా.
ముందుకు రండి, ఇటు ఊరు చివరికి రండి. హలో,
మరి మీకు ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది?
మాకు ఇరవై ఆరు ఇరవై ఏడు గట్టిగా అవుతుంది.
అన్నా.
ఊరు చివరికి రమ్మని ఇటు.
ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు కట్టి చేలు దిగుతున్నాం, ఇరవై ఐదు ఏళ్ళు కౌలు,
కౌలు
మళ్ళీ ఇరవై ఏళ్ళు పట్టిద్ది, యాభై ఏళ్ళు
మొత్తం మీద మీకు నలభై వేలు కూడా నలభై వేలు వస్తున్నాయి.
లెక్కేసుకో. ఏడు పది కాడకే వచ్చినాయి, పది కాడ ముప్పై కాడకే.
దిగుబడులు తగ్గినాయి,
రేటు లేదు, అనుకూలత లేదు.
రేటు లేదు.
అదేమంటే మిల్లు మిల్లుల దగ్గర క్యాంపు తీసుకెళ్ళమంటున్నారు.
గవర్నమెంట్కి అమ్మాలంటే తేమ శాతం ఉండాలి గురుగారు,
అక్కడ అక్కడ ఈ సరుకు
వాళ్ళేమో
తేమ శాతం అది ఇది అంటున్నారు.
తీసుకెళ్తుంటే నష్టల్లా
నచ్చట్లా.
అది
అవన్నీ పార్టీ కార్యకర్తలు అనుసరులకి అవి జరుగుతుంది.
అట్లా జరిగిపోతా
పార్టీ వాళ్ళు
అనుకున్న వాళ్ళకే.
ఉంది.
అనుచరులకే జరుగుతుంది,
అది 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 మద్దతుదారులకి అలా అనుకూలతలే అలా జరుగుతుంది.
అది ఈ వాతావరణం కూడా వాళ్ళకి తగ్గట్టే ఉంది. తేమ శాతం అది అంటున్నారు ఇది అంటున్నారు.
ఏమి సరిపోయినంతగా కాదు, అవస్థలే. రైతు అవస్థ పడుతున్నాడు,
పట్టించుకోవట్లా.
పడి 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 తెచ్చిన పోసామనుకో.
చేసేది ఏముంది, పండించిన దాన్ని మళ్ళీ ఏం చేసుకోలేదు, వాతావరణం బాగలేదు, మరి అమ్మాలి పరిస్థితి అది. మరి అప్పులు తెచ్చున్నాము, అప్పులు కట్టాలి, మరి ఏంది పరిస్థితి?
పూర్తిగా అప్పుల్లో పడిపోతారు.
అసలుకే లాసులు ఉంటాయి, మళ్ళీ ఇది పోయిందనుకో ఇంకా లాస్ అవుతామని ఇంకా అమ్ముకోవడం చేసేది ఏముంది.
మరి ఏ రైతు భరోసా కూడా లేదుగా?
రైతు భరోసా లేదు, అసలు బీమానే లేదు. ఇంకొకవేళ నష్టపోతే బీమా చేసేవాడు లేడు.
లేరు.
అది పోయిన సంవత్సరం ఇన్పుట్ సబ్సిడీ ఇరవై వేలు వచ్చింది ఎకరానికి వచ్చి, హెక్టార్కి వచ్చి.
ఇన్సూరెన్స్ ఉండేది ఇటువరకు పంట
ఓకే.
ఆ.
ఇప్పుడు సబ్సిడీ, కౌలు రైతు కార్డు లేదు,
ఏడు బీమా అంటే ఒక రైతు చేసుకోవాలంట. అది ఎవడు తెలుసు? చదువుకున్నోడికే
వీళ్ళ
రైతు భరోసా లేదు.
తెలిసిద్ది.
సొంత భూమి ఉన్న వాళ్ళు లేరు అన్న ఎవరు కౌలే.
ఆ. అదే
వరి ఇది మూడు వందలే మహా అయితే అది కూడా గవర్నమెంట్ పెట్టుకోలేకపోతుంది.
ఏడు
ఏదో ఉంటే
ఆ.
ఉంది షాప్లో
కౌలు రైతు కార్డు ఒకటి వచ్చింది, అది నాలుగు తీసుకుంటాను కూడా బయట రాకుండా పోయింది.
ఆ. ఆ.
అదేందో రైతు భరోసా అంటే వచ్చింది వచ్చింది అంటున్నారు, ఎంతవరకు అది రూపు లేదు మాపు లేదు.
ఫోన్ చెయ్యి.
ఆ.
అయ్యే రాదులే.
వచ్చింది వచ్చిందని బడ్జెట్లో పెట్టామంటున్నారు కానీ అది వచ్చేది లేదు, చచ్చేది. అయ్యన్నా వస్తే ఏదన్నా ఈ పెట్టుబడులు పెట్టిన దాని మీద అడ్డం వచ్చిందని చూస్తుంటే అవి కూడా లేవు.
అక్కడి నుంచి రివర్స్
ఆ.
ఎందుకు ఆడికెళ్దాం
చేస్తున్నాం అది ఇది అంటున్నారు. అది
అది ఆడ తిరిగిద్ది,
తిరిగి డ్రైవర్ గారు వెనక్కి రావాలి, ముందుకు వెళ్తున్నావు.
అది
మద్దతు ధర అయితే ప్రతి ఒక్కరు అందట్లా, ఎవరికో కొంతమందికి అందుతుంది.
ఈ రోడ్డు ఎక్కాలి, ఈ రోడ్డు ఎక్కాలి, ఈ రోడ్డు ఎక్కాలి.
తాటర తాటర తిరుగుతుందండి, తాటర ఇటు వస్తుంది, తాటర
అది
ఆ, వచ్చేసా, మేము ఇటే ఉన్నాం.
పాత గవర్నమెంట్ ఎలా ఉంది? పాత గవర్నమెంట్లో ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
పోయిన సంవత్సరం పదిహేడు వందలు పద్దెనిమిది రెండు వేలు రెండు వేల చిల్లర కూడా అమ్మింది కూడా ఉంది.
ఆ గులకల రోడ్డు ఏదో రెండు వేల ఒక్క వంద కూడా
రెండు వేలు చిల్లర.
ఏది అసలు నెంబర్ వన్ క్వాలిటీ ఇప్పుడు పదమూడు వందలకి గగనంగా ఉంది వ్యవహారం.
పంతొమ్మిది వందలు ఇరవై ఒక్క వంద
అది
ఇప్పుడు రెండు వేలు అనేది వాళ్ళు వచ్చి తీసుకెళ్లే వాళ్ళ, మీరు ఇచ్చేవాళ్ళ? ఇక్కడే
ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అన్నీ పోగా పంట కలంలోకి వచ్చి కొనుక్కెళ్ళారు అది పోయిన
ఆ.
పదిహేడు పద్దెనిమిది జరిగిందమ్మా పోయినేడు.
సంవత్సరం.
ఆ.
పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందల యాభై కూడా జరిగింది.
మరి ఇప్పుడు ఇది ఎందుకు ఇప్పుడు ఎట్లా ఎందుకు జరిగిందంటారు?
ఏంటంటే అంత అధికారం అడిగే
సూర్యగ్రహణం
సూర్య
ఇదే వాతావరణం.
అది కాదు, ఆహా, అంటే ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు మొన్న వెళ్ళారు కదా, షిప్పులు సీజన్ చేశారు కదా,
కొట్టుకుని పోతే
లేదు, వాతావరణాన్ని బట్టి కొన్న రేటు
మిల్లర్ల వల్ల ఆ, మిల్లర్లు భయపడిపోయారా లేకపోతే ఏంటంటారు?
భయపడాక మరి ఏడిపోయాడు.
అందరూ కొమ్మకాయ వ్యవహారం చేసేది ఇదంతా ఇదంతా ఏం
అంతేనా?
పిల్లల చేత భయపడ్డారులయ్యా, వీళ్ళంతా బెదిరిస్తున్నారు, వాళ్ళ అధికారంలో ఉండామని.
భయపడాక పిల్లలు బయటికి రావట్లేదు, వస్తే మనకు పనితనం.
మంత్రి నియోజకవర్గంలోనే ఇట్లా ఉంది ఇది.
అంతే.
పౌరశాఖల మంత్రి నియోజకవర్గం దీంట్లో కొనే నాదులు లేడు.
మేము వెళ్ళాలంటే ఏమో నియోజకవర్గానికి వెళ్ళాలి.
అధికారులు చెప్పాం ఇరవై నాలుగు గంటలు అమౌంట్ వచ్చింది అది ఇది అంటున్నారు కానీ
అక్కడ ఏదో మిల్లు ఉందంట, ఆ మిల్లు షాంపూ తీసుకెళ్ళాలి.
ఏదైనా ఇదంతా ఈ ప్రభుత్వం మారిన దాకా లేదయ్యా.
అధికారులనే రైతు దగ్గర పంపిస్తారు, వచ్చి అడిగేవాడు లేడు. వాతావరణం పైన ఎట్లా ఉంది, మరి చేసేది ఏముంది?
ఇంతే ఐదు సంవత్సరాలు ఇంతే,
కనీసం ఇది ఇన్పుట్ సబ్సిడీ కింద రాసుకోండి రాసుకోలేదు
ఏమి లేదు, ఎవరు లేరు,
కాదు ఏం కాదు. మనకి ఆ తుఫాను వచ్చి పడిపోయినా పట్టించుకున్నవాడు లేడు.
ఎవరు లేరు. మళ్ళా ఈ ఐదు సంవత్సరాలు రైతు అవస్థ పడిపోవాల్సిందే
పోయిన సంవత్సరం అయితే ఆయన ఆయన పెట్టలేదు నేను పెట్టలేదు అన్నాడు. పోయిన సంవత్సరం హెక్టార్కి ఇరవై వేలు వచ్చింది
ఉమ్.
కాదు, రైతు ఇదైపోవాల్సిందే.
ఇన్పుట్ సబ్సిడీ ప్రతి కుటుంబం ప్రతి రైతుకి.
అనుకూలత అనుకూలత అన్ని చేస్తాం అన్ని చేస్తాం అన్నారు, పరుగులు
నేను నాలుగు ఎకరాలు వేసా,
ఉమ్.
తీపించారు.
తుఫాను మొత్తం పది ఇరవై రోజులు మునిగిపోయింది.
ఒక్కళ్ళు కూడా వచ్చి చూసిన వాళ్ళు లేరు.
ఆ.
ఏదో ఇరవై వేలు వచ్చినాయి, ఏదో ఒక అడ్డం పెట్టి మిషన్ ఖర్చులు కన్నా వచ్చినాయి, కాసిన ఒడ్డు చేసాం, ఎంతో చేసాం. ఇవాళ తుఫాను వచ్చినా లేదు, ఏం వచ్చినా లేదు,
ఏందా బాయ్?
ఆ.
ఎవడు కాడు ఏమైనా తీరు అయిపోయింది. వారు
ఇప్పుడు మళ్ళీ వాయుగుండం అంటున్నారుగా.
అది
వాయుగుండం అంటున్నారు, మరి పదిహేడో తారీఖు వాయుగుండం అన్నారు, ఇవాళ వాయుగుండం అంటున్నారు.
ఇవాళ వాయుగుండం రన్నింగ్, రైతు మొక్కలేలేకపోతున్నాడు.
ఆ.
ఆ హైదరాబాద్ వ్యవహారాలు జరిగిపోతుంది, గడ్డి కూడా చేతికి రావట్లేదు.
పశువులు రేపు పశువులు ఎత్తాలి.
మరి ఇప్పుడు కాదు, ఇవి అమ్మే ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్ళిన డబ్బులు ఎంత ఎన్నో ఎన్ని గంటలు వేస్తున్నారు?
పదిహేను
ఇరవై నాలుగు గంటలు వేస్తున్నారా?
అయ్యా ఇరవై నాలుగు గంటలు పడవలు పడతాయి, ఫోన్లు చేసి చేసేవాళ్ళు ఇరవై నాలుగు గంటలు పడతాయి.
లేదు, పదిహేను రోజులు అది అది మంత్రులు
ఆ.
ఆ పట్టించుకున్న నోటు ఏం లేని నోటికి అయితే అవి పడ్డప్పుడు పడతాం ఇంకా.
సహకారం చేసే వాళ్ళకి ఇరవై రోజులు పట్టింది.
అదే మనం ఇరవై రోజుల తర్వాత వెళ్ళినా మాకు డబ్బులు పడలేదంటేనా పడలేదు నీకు.
ఆ. ఇరవై రోజుల తర్వాత కూడా. ఆ.
అది.
అది అది చూశారు కదండి నాదెండ్ల మనోహర్ గారు, మన తెనాలి నియోజకవర్గంలోనే పరిస్థితి ఇలా ఉంది. ఒకసారి మీరు ఆలోచించి మద్దతు ధర ఖచ్చితంగా కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
Okay.